ఓం శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి వారికి అక్టోబర్ పదకొండు పన్నెండు తేదీల్లో జరగబోయేది ఇదే. ఈ వృశ్చిక రాశి వారికి ఈ రెండు రోజులు ఏం జరుగుతుంది, గ్రహ ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు గతంలో ఎన్నో కష్టాలను, నష్టాలను, బాధలను అయితే ఎదుర్కొంటూ ఉన్నారు. గతంలో వీరు ఎటు చూసిన సమస్యలే, ఎటు చూసిన కష్టాలనే అనుభవించారు. మీ యొక్క కోపం కారణంగా ఎన్నో ఇబ్బందులను మీరు అనుభవించారు. ఆర్థికంగా మీరు ఎన్నో ఇబ్బందులను అయితే ఎదుర్కొంటూ ఉన్నారు. అయితే ఈ వృశ్చిక రాశి వారికి ఈ రెండు రోజులు గ్రహాల మార్పు వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయి. ఈ సమయంలో మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు తొలగిపోయి అదృష్టం అయితే మీకు అనుకూలంగా ఉండబోతుంది. ఓంకార జ్యోతిష్యాలయం అన్ని రకముల సమస్యలకు స్వయంగా ఫోన్ ద్వారానే పరిష్కారం చెప్పబడును. ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, మనశ్శాంతి, భార్యాభర్తల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. వీరి యొక్క cell number seven double nine three four double two double eight six. విద్యా, ఉద్యోగం, సంతానలేమి, కోర్టు సమస్యలు, నరఘోష, నాగదోషం, శత్రుపీడ, వ్యవసాయ ఫలితాలు, ప్రేమ, పెళ్లి మొదలగు అన్ని సమస్యలకు శక్తి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును. నమ్మకంతో ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలోనే ఎనిమిదవ రాశి. విశాఖ నక్షత్రం నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ వృశ్చిక రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. అయితే వృశ్చిక రాశి వారికి అయితే ఈ రెండు రోజులు అయితే గురువు కుజుడు అనుకూలంగా ఉండటం వల్ల మీ జీవితంలో అయితే కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయి. మీరు గతంలో ఎన్నో ఇబ్బందులను, ఎన్నో కష్టాలను, ఎన్నో నష్టాలను అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు. ఈ సమయంలో గ్రహాల మార్పు వల్ల మీ జీవితంలో కొన్ని అద్భుతాలు అయితే జరగబోతున్నాయని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. ఎదుటి వారిని ఆకర్షించే విధంగా వీరి యొక్క అందం అనేది ఉంటుంది. వీరికి తెలివితేటలు అయితే ఎక్కువగా ఉంటాయి. వీరికి ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరు ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. వీరు ఏ పని చేసినా తెలివితో చేస్తారు. తొందరపడి ఏ నిర్ణయాలు కూడా తీసుకోరు.
వీరి జీవితంలో ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు బాధలు పడతారు. ఏ పని చేసినా కానీ ఎన్నో నష్టాలను అయితే వీరు ఎదుర్కొంటూ ఉన్నారు. అలాగే వీరి జీవితంలో డబ్బు సంపాదించాలని బాగా శ్రమ పడుతూ ఉంటారు. వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా ఎక్కువగా ఉంటాయి. దానికోసం కూడా వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. వృశ్చిక రాశిలో జన్మించిన వారు పట్టుదలను ఎక్కువగా కలిగి ఉంటారు. వీరు ఏ పని చేసినా కానీ పట్టుదలతో చేస్తారు. ఒక పని మొదలు పెడితే దాన్ని పూర్తి చేసే వరకు అస్సలు వదిలిపెట్టరు అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వారికి కోపం ఎక్కువగా ఉంటుంది. దానివల్ల కొన్ని బంధాలు అయితే వీరి నుండి దూరమైపోతూ ఉంటాయి. ఈ రాశి వారు అంతర్గత దృష్టిని ఎక్కువగా కలిగి ఉంటారు. అయితే ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వారు కింద పడి పైకి లేచిన వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. వీరి యొక్క రహస్యాలు ఎవరితో చెప్పుకోరు, రహస్య స్వభావులు అని చెప్పుకోవచ్చు. వీరి యొక్క బాధలు కానీ వీరి యొక్క బలహీనతలను ఎవరితో చెప్పుకోరు, వీరిలోనే దాచుకుంటూ ఉంటారు. వీరికి ఆత్మవిశ్వాసం, ఆత్మగౌరవం ఎక్కువగా ఉంటా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు ధీరత్వాన్ని కలిగి ఉంటారు. వీరు నాయకత్వ లక్షణాలను కూడా ఎక్కువగా కలిగి ఉంటారు. నా అనుకున్న వారి కోసం వీరు ఏదైనా చేస్తూ ఉంటారు. నమ్మిన వారి కోసం వీరు తమ యొక్క ప్రాణాలైనా ఇస్తారని చెప్పుకోవచ్చు. ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వారు ముఖ్యంగా పది మందికి సహాయం చేసే మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. కానీ వీరు కష్టాల్లో ఉన్నప్పుడు ఎవ్వరు కూడా వీరికి సహాయం అనేది చేయరు. వీరిని అందరూ అవసరాలకు వాడుకుంటూ ఉంటారు. అవసరం తీరిన తర్వాత నెట్టేస్తూ ఉంటారు. అయినా సరే వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. ఎందుకంటే ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వారు దైవాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. దాన ధర్మాలు, పూజలు అయితే ఎక్కువగా చేస్తూ ఉంటారు. తమకున్న దాంట్లో పది మందికి సహాయం చేసే గొప్ప వ్యక్తిత్వాన్ని వీరు కలిగి ఉంటారు. గతంలో చేసిన మంచి ఫలిత పనులకు ఈ సమయంలో మీకు మంచి ఫలితాలు అయితే లభించబోతున్నాయి. మీకు ఎప్పుడు అయితే దైవం యొక్క తోడు మీతో ఉంటుంది. మీరు ఎప్పుడు మీ యొక్క ఇష్ట దైవాన్ని అలాగే కులదేవతను ఎక్కువగా ఆరాధించండి. మీ జీవితంలో ఉన్న సమస్యల నుండి మీరు బయటపడతారు. అలాగే వీరికి శత్రువులు అయితే ఎక్కువగా ఉంటారు. అలాగే వీరికి నరదృష్టి ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఈ రాశి వారు ఎదుగుతుంటే ఓర్వలేని వారు, వీరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేని వారు వీరి యొక్క చుట్టుపక్కలే ఉంటారు. కానీ వీరికి ఆ విషయం అయితే అర్థం కాదు. వీరు అందరూ నా వాళ్ళే అని నమ్ముతూ ఉంటారు. వీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో వారే వీరిని మోసం చేస్తూ ఉంటారు. దానివల్ల వీరు గతంలో ఎన్నో కష్టాలను, నష్టాలను, బాధలను అయితే పే చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే వృశ్చిక రాశి వారికి మాత్రం ఈ సమయంలో గ్రహాలు అయితే అనుకూలంగా ఉండబోతున్నాయి. ఈ సమయంలో మీకు గురువు, కుజుడు అనుకూలంగా ఉండటం వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయి. ఈ సమయంలో మీరు అనుకున్న పనులన్నీ సమయానికి పూర్తి చేసుకుంటారు. ఉద్యోగంలో ఉన్నవారు మాత్రం సహోద్యోగులతో మీకు సఖ్యత పెరుగుతుంది. ఈ సమయంలో పై అధికారుల యొక్క ప్రశంసలు కూడా లభిస్తాయి. ప్రమోషన్లు కూడా పొందే అవకాశాలు రానున్న రోజుల్లో మీకు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో అయితే మీరు ఈ రెండు రోజుల్లో ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని తీసుకుంటారు. అది వివాహానికి సంబంధించి కావచ్చు, వ్యాపారానికి సంబంధించి కావచ్చు, లేదా ఒక కొత్త బిజినెస్కి సంబంధించి ఒక డీల్స్ లేదా ఒక ఒప్పందాన్ని, ఒక నిర్ణయాన్ని తీసుకునే అవకాశం ఉంది. ఆ దానివల్ల మీరు చాలా ఆనందంగా ఉంటారు ఈ రెండు రోజులు. ప్రభుత్వ రంగంలో ఉన్నవారికి మంచి గుర్తింపు లభిస్తుంది. అదేవిధంగా కుటుంబ సభ్యులతో మీ యొక్క బంధం బలపడుతుంది. కుటుంబ సభ్యులతో మీరు ఆనందంగా గడుపుతారు. తీర్థయాత్రలు చేసే అవకాశాలు కూడా కనిపిస్తుంది. అలాగే ఈ రెండు రోజులు మీరు ఏ పని చేసినా కలిసి వస్తుంది. వ్యాపారంలో మీకు మంచి లాభాలు వస్తాయి. మీరు కష్టపడండి, కష్టానికి తగ్గ ప్రతిఫలం అయితే మీరు పొందుతారు. కొత్త భాగస్వాములను కూడా వ్యాపారంలో కుదుర్చుకునే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో మీకు డబ్బు అనేది ఏదో విధంగా చేతికి అందుతుంది. అదేవిధంగా ఈ సమయంలో వ్యాపార రంగంలో ఉన్నవారికి రెట్టింపు లాభాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొత్త పెట్టుబడులు పెట్టే విషయంలో మీరు కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. పాత బాకీలు కూడా మీకు వసూలు అవుతాయి. పెండింగ్లో ఉన్న పనులు కూడా మీరు పూర్తి చేస్తారు. పొదుపుపై మీరు దృష్టి పెట్టండి. భాగస్వామితో మీ బంధం మరింత బలపడుతుంది. ప్రేమలో ఉన్నవారికి అపార్థాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క అప్పుల సమస్యలు తీరిపోతాయి. మీరు గతంలో ఎవరికైనా డబ్బు అప్పు ఇచ్చినట్లు అయితే ఈ సమయంలో వారే మీకు స్వయంగా ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఒక వ్యక్తి ద్వారా మీకు సహాయం అనేది అందుతుంది ఈ రెండు రోజుల్లో. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.